అందరికీ శరణార్థులు, ఎట్లుండ్రు? అంతా మంచిదే కదా? నేను మీ దేవిక. నేనైతే జబర్దస్తున్నుల్లా. బరాబర్ ముచ్చట్లకు స్వాగతం. ఈ రోజైతే మీకోసం మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొని వచ్చిన. ముందుగాలైతే తలకాయ వార్తలు చూసి అటెంకా పెద్ద ముచ్చట్లకు పోదాం పారి. ముగిసిన దావోస్ టూరు, అమెరికాలో రేవంత్ సారు. ఏం తప్పు చేయలేదని కేటీఆర్ ఒట్లు, అడిగిందే అడుగుతుండ్రంట క్వశ్చన్లు. అమరావతిలో చేస్తుండ్రు రిపబ్లిక్ డే వేడుకలు, ఇదే ఫస్ట్ అంట చేసుడు. మూతపడుతున్నాయి వైన్స్, పాటించలేదంట రాజన్న రూల్స్. గణతంత్ర దినోత్సవంకు ఉందంట ఉగ్రముప్పు, పెద్ద ప్లాన్ చేసిందంట ఆ జేషేగాడు. హా ఎట్టకేలకు మన సీఎం రేవంత్ రెడ్డి సారు దావోస్ పర్యటన అయితే ముగిసిందిల్లా. ఏం తక్కువ ఐదు రోజులు సీఎం రేవంత్ సారు, పొంగులేటి, శ్రీధర్ బాబు ముగ్గురైతే రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకైతే దేశాది నేతలతోటి పెద్ద పెద్ద కంపెనీలతోటైతే చర్చలు జరిపి రాష్ట్రానికైతే పెట్టుబడులు వరదనై తీసుకొచ్చిండ్రు. మళ్ళా ఇక ముఖ్యంగా ఫ్యూచర్ సిటీ డేటా సెంటర్ కి రేవంత్ తో పెద్ద ఒప్పందం అయితే చేసుకుండు. ఇక పోతే
హా ఎట్టకేలకైతే దావోస్లో మన సీఎం రేవంత్ రెడ్డి సార్ పర్యటన అయితే ముగిసిందుల్లా. వారం రోజులుగా స్విట్జర్లాండ్లోని దావోస్లో జరిగిన ప్రపంచ ఆర్థిక వేదిక డబ్ల్యూఈఎఫ్ రెండు వేల ఇరవై ఆరు సదస్సులో తెలంగాణ ప్రతినిధి బృందం పర్యటననైతే విజయవంతంగా ముగిసింది. మళ్ళా ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బృందము రాష్ట్రానికి భారీ పెట్టుబడులను తీసుకొచ్చుడే కాకుండా భవిష్యత్తులో కూడా తెలంగాణను చిరునామాగా మార్చేలా కీలక ఒప్పందాలైతే చేసుకుర్రు. ఇక తెలంగాణను గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ డెస్టినేషన్గా నిలబెట్టడంలో ఈ పర్యటన అయితే మైలురాయిగా నిలిచిందనే చెప్పాలుల్లా. ఈ పర్యటన ముగింపు విశేషాలు మరియు ఫ్యూచర్ సిటీలో రాబోయే ప్రాజెక్టులు గిట్లా మస్తు వచ్చినాయంట మరి. ఇక ముచ్చట్లకోతే మన రేవంత్ సారు ఐదు రోజుల పాటు సాగిన దావోస్ పర్యటనలో పెద్ద పెద్ద పెట్టుబడులు తీసుకొచ్చిండంటుల్లా. ఇక ఈ పర్యటనలో ముఖ్యమంత్రి యాభైకి పైగా అంతర్జాతీయ సంస్థల ప్రతినిధులు సమావేశమైండ్రు. అంటే మొత్తం మీద రాష్ట్రానికి రెండు లక్షల కోట్లకు పైగా పెట్టుబడి వాగ్దానాలైతే వచ్చినాయంటుల్లా. ఇక మన రేవంత్ సారు కలగన్న ఫ్యూచర్ సిటీలో ఏఐ డేటా సెంటర్ను పెట్టాలని, దాని గురించి ముచ్చర్ల వద్ద ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న భారత్ ఫ్యూచర్ సిటీలో అయితే భారీ ఏఐ డేటా సెంటర్ ఏర్పాటుకైతే ఒప్పందం కుదిరింది మళ్ళా. ఇక అంతర్జాతీయ దిగ్గజ సంస్థలతో కలిసి ఈ కేంద్రాన్ని అభివృద్ధి చేయనుండ్రంట. ఇక అదే కాకుండా గ్లోబల్ టెక్ హబ్లో కూడా ఈ డేటా సెంటర్ ద్వారా కృత్రిమ మేధ, ఏఐ పరిశోధనలు, cloud computing, high performance computing రంగాల్లోనైతే తెలంగాణ ప్రపంచ స్థాయికి చేరుకుంటుందని చెప్పుకొచ్చిండ్రు మళ్ళా. అంటే డేటా సెంటర్ రెడీ అయితే ఏం తక్కువ, వేలాది మంది టెక్ ఉద్యోగాలు వస్తాయంట మనోళ్ళకి. ఇక ఇప్పుడు కేవలం IT మాత్రమే కాకుండా ఫార్మా, పునరుత్పాదక ఇంధన రంగాల్లో కూడా అనేక ఒప్పందాలైతే కుదిరాయంటుల్లా. తెలంగాణను life sciences capital of the world గా మార్చే లక్ష్యానికైతే ఈ పర్యటన ఊతమిచ్చింది మరి. ఇక దావోస్ మీటింగ్లా సీఎం రేవంత్ సారు ఓ మాట అనుకొచ్చిండుల్లా. తెలంగాణలో పెట్టుబడులు పెట్టడం అంటే భవిష్యత్తులో పెట్టుబడి పెట్టడమే అని రేవంత్ రెడ్డి అంతర్జాతీయ వేదికపై అయితే చెప్పుకొచ్చిండు మరి. రాష్ట్రంలో ఉన్న మౌలిక సదుపాయాలు, నైపుణ్యం కలిగిన మానవ వనరుల గురించి అయితే ఆయన దావోస్కి వచ్చిన బిజినెస్ మ్యాన్లకైతే దగ్గరుండి వివరించిండు. ఇక గిట్లా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దావోస్ పర్యటన తెలంగాణ ఆర్థిక వృద్ధికి కొత్త జవజీవాలైతే పోసినట్లు అయింది మళ్ళీ. ఇక గట్ల దావోస్ పర్యటన ముగించుకుని సీఎం రేవంత్ రెడ్డి జూరిచ్ బయలుదేరిండు మరి. అక్కడి నుంచి అమెరికా పర్యటనకు బయలుదేరి వెళ్ళిండ్రు. ఇక తెలంగాణ ప్రతినిధి బృందంతో భాగంగా ఉన్న మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిలు హైదరాబాద్కు అయితే తిరుగు పయనమయ్యిండ్రు. ఇక హార్వర్డ్ యూనివర్సిటీ అందజేస్తున్న leadership for the twenty first century chaos, conflict and courage అనే ప్రత్యేక కోర్సులో సీఎం రేవంత్ రెడ్డి అయితే చేరిండు. ఇక ఇప్పుడు గా స్కూళ్లలో క్లాసులు వినిండ్రు మళ్ళీ. ఇక జనవరి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు స్పెషల్ క్లాసులు అయితే జరగనున్నాయి మరి. సీఎం సారుకు ఈ క్లాసులు ఎందుకంటుర్లే, ఇప్పుడు ప్రపంచంలోని సమస్యలకు కేసు స్టడీస్గా తీసుకుని వాటికి పరిష్కారాలు కనుగొనడంపై ఈ కోర్సులో ప్రధానంగా దృష్టి సారిస్తారు. ఇక యూనివర్సిటీ నుంచి సర్టిఫికెట్ అందుకున్న తర్వాత సీఎం రేవంత్ రెడ్డి హైదరాబాదు తిరిగి రానుండు మళ్ళా.
హా మొన్న హరీష్ రావు సారు, నిన్న రామన్న వరుస వెట్టయితే బీఆర్ఎస్ నేతలు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కైతే క్యూ కట్టిండ్రు మళ్ళా. ఇక గట్ల పోయిన వాళ్ళంతా సుత ఏహే లొట్ట పీస్ కేసు, టైం పాస్ కి పిలుసుడు, ఏడు గంటల కూసబెట్టుడు, గా తర్వాత నమస్తే పెట్టి ఇంటికి పంపించుడు, గిదే జరుగుతుంది మళ్ళా. గిట్లా ఎన్ని కేసులు చూడలే, Kaleshwaram case, car racing case, ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసు. మరి ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీస్ స్టేషన్ కి పోయిన రామన్న ఏం చెప్తుండ్రో ఇనుండ్రో పారి.
హా మొన్న హరీష్ రావు, నిన్న రామన్న గిట్ల వరుస పెట్టి బీఆర్ఎస్ కీలక నేతలని ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ చేస్తుండ్రు మళ్ళా. ఇక గీ ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు పూర్తిగా సహకరిస్తానని B R S working president K T Rama Rao ముందుగానే చెప్పిండు. గట్ల చెప్పిండో లేదో సిరిసిల్లాలో ఉన్న రామన్న రాత్రికి రాత్రే హైదరాబాద్ వచ్చి గిట్ల ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకైతే హాజరయ్యిండు మళ్ళా. మొన్న హరీష్ రావు సుత సిద్దిపేటలుంటే రేపు నువ్వు రావాలి, మిమ్మల్ని విచారించాలి అంతటే తెల్లారేసరికి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ అద్ద అయితే ప్రత్యక్షమయ్యిండు మళ్ళా. ఇక నిన్న విచారణకు పోయిన రామన్న గిట్లా అనుకొచ్చిండు, లీకులతో మాకు సంబంధం లేదని, విషయాలను బయటపెట్టి బీఆర్ఎస్ నేతల మనోభావాలను దెబ్బతీస్తున్నారని కేటీఆర్ అయితే ఆవేదన వ్యక్తం చేసిండు. ఇక ఫోన్ ట్యాపింగ్ టైంపాస్ నడుపుతున్నారంటూ కేటీఆర్ అరుసుకుండు. ఇక గిట్ల ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణ ముగిసిన తర్వాత రామన్న నేరుగా తెలంగాణ భవన్కి పోయిండు. ఇక తెలంగాణ భవన్లో మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఇది లీకు వీరుల ప్రభుత్వమని, ప్రజల దృష్టి మళ్లించేందుకే ఈ డ్రామాలు నడుపుతుండ్రని అనుకొచ్చిండు. ఇక రాష్ట్ర ప్రజలు ఎవరూ ఈ తప్పుడు వార్తలను నమ్మొద్దని కేటీఆర్ పిలుపునిచ్చిండు మళ్ళా. ఇక సింగరేణిలో అక్రమాలు జరగాయని హరీష్ రావు ఆరోపిస్తే ఇప్పటి వరకు ఎలాంటి స్పందన లేదని కేటీఆర్ అనుకొచ్చిండు మళ్ళా. ఇక ఈ ప్రభుత్వంలో మంత్రులతో పాటు ప్రతిపక్ష నేతల ఫోన్లు ప్రస్తుతం ట్యాపింగ్ జరుగుతుందని సిట్ అధికారులను అడిగితే సమాధానం లేదని చెప్పిండ్రు. మా వ్యక్తిత్వ హననానికి గురి చేసే వాళ్లపై ఎందుకు చర్యలు తీసుకోరని కేటీఆర్ ప్రశ్నించిండు. ఇక ప్రతిపక్ష నేతలను వేధింపులకే తప్ప సిట్ అడిగిన దాంట్లో ఏమీ లేదని కేటీఆర్ స్పష్టం చేసిండ్రు. ఇక అడిగిన ప్రశ్నలనే మళ్లీ మళ్లీ అడిగి టైంపాస్ చేస్తుండ్రు. బాధ్యత గల ప్రతిపక్షంగా ఏ విచారణకైనా సహకరిస్తామని కేటీఆర్ చెప్పుకొచ్చిండు. ఇక పోలీసుల విచారణకు పూర్తిగా సహకరించానని, అవసరమైతే మరోసారి సిట్ ముందుకు వచ్చేందుకు సిద్ధమని చెప్పుకొచ్చిండు. ఇక గప్పట్ల హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ సమంత పైకు కేటీఆర్ కు లేనిపోని ఆరోపణలు చేసిండ్రుగా. ఇక గా విషయంలో ఎలాంటి నిజం లేదని స్పష్టం చేసిండ్రంట. ఇక రామన్న కాంగ్రెస్ పైన గిట్ల గరమైండు మళ్ళా. సీఎం అనుచరుడు మూడు వందల కోట్ల టెండర్ గురించి గన్పెట్టి బెదిరిస్తే కేసులు లేవని, మంత్రి కొడుకు భూ కబ్జాకు పాల్పడితే సిట్టు ఎందుకు లేదని కేటీఆర్ ప్రశ్నించిండు. ఇక కాకి బుక్ అందరికీ ఒకేలా ఎందుకు లేదని అనుకొచ్చిండ్రు. సీఎం, మంత్రుల సన్నిహితులు దోపిడీకి పాల్పడుతుంటే ఎందుకు సిట్టు వేయరని నిలదీసిండ్రు.
అమరావతి రాజధాని రైతులు బగ్గ సంతోషించే వార్తుందుల్లా. హా, అంతగానం రైతులకే ఎందుకు సంతోషమై వార్త అంటుర్రులే? అవును, ఇది రైతులకే. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాజధానికి భూములు ఇచ్చింది గీ అమరావతి రైతులేగా, అందుకు ఈ వార్త వాళ్ళకే ఎక్కువ. ఇక ముచ్చట్లకోతే ఈసారి ఆంధ్రప్రదేశ్ కూటమి సర్కార్ అమరావతిలో అయితే గణతంత్ర దినోత్సవ వేడుకలైతే జరుపుకుంటుందంట. మరిగా పనులు ఏడు దాకా వచ్చినాయో ఓ పారి చూద్దాం పారి.
హా, ఎట్టకేలకు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలో డెబ్బై ఏడవ రిపబ్లిక్ డే వేడుకలైతే జరుగుతున్నాయుల్లా. ఆంధ్రప్రదేశ్ కలల రాజధాని అమరావతి తొలి గణతంత్ర వేడుకలకైతే సిద్ధమవుతుంది మళ్ళా. ఇక గీ అమరావతిలో జరగబోయే రిపబ్లిక్ డే వేడుకల ఏర్పాట్లనైతే మంత్రి నారాయణ పరిశీలించిండ్రు. ఇరవై రెండు ఎకరాల పరేడ్ గ్రౌండ్, వివిఐపి, విఐపి పార్కింగ్కు పదిహేను ఎకరాలు, పబ్లిక్ పార్కింగ్కు ఇరవై ఐదు ఎకరాలనైతే ఏర్పాటు చేసిండ్రు. అమరావతి రైతులకు ప్రత్యేకంగా విఐపి గ్యాలరీ ఏర్పాటు చేసిండ్రు. ఇక వేడుకలకు హాజరు కావాల్సిందిగా రైతులకైతే అధికారులు ఆహ్వాన పత్రికలు పంపుతున్నట్లయితే మంత్రి తెలిపిండు. ఇక ఈ కార్యక్రమంలో మొత్తం పదమూడు వేల మందికి సిఆర్డీఏ అధికారులు సీటింగ్ ఏర్పాట్లు చేస్తున్నారని మంత్రి నారాయణ వివరించిండ్రు. ఇక ఈ వేడుకలకు హాజరయ్యే విఐపీలు ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేయాలనైతే అధికారులను మంత్రి ఆదేశించిండు. ఇక రిపబ్లిక్ డే వేడుకలకు అమరావతి సిద్ధమవుతుందని నారాయణ ఈ సందర్భంగా వెల్లడించిండు. ఇక రాజధానిలోని తొలిసారి ఈ జాతీయ పండుగను సంబురంగా నిర్వహించేందుకైతే ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తుంది ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వం. ఇక ఈ వేడుకల నిర్వహణ కోసం రాజధాని పరిపాలన నగరంలోని మంత్రుల నివాస సముదాయాలకు ఎదురుగా పది ఎకరాల్లో పరేడ్ గ్రౌండ్ను సిద్ధం చేస్తుండ్రు. మరో పది ఎకరాల్లో పార్కింగ్ ప్రదేశం ఏర్పాటు చేస్తుండ్రు. కాగా ఈ తొలి గణతంత్ర వేడుకలకు పరేడ్ గ్రౌండ్ సిద్ధం చేసే బాధ్యతలను ఏపీ సిఆర్డీఏకి అయితే అప్పగించింది కూటమి సర్కార్. కాగా స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవ వేడుకలనైతే ప్రతి సంవత్సరం విజయవాడలో నిర్వహిస్తూ వస్తోంది ప్రభుత్వం. కానీ ఇకపై వీటిని నూతన రాజధాని అమరావతిలోనే నిర్వహించాలని కూటమి ప్రభుత్వం నిర్ణయించింది మళ్ళా. ఇక ఈ డెబ్బై ఏడవ గణతంత్ర వేడుకల్ని రాజధానిలో తొలిసారి అట్టహాసంగా నిర్వహించేందుకైతే ప్రభుత్వం ముమ్మరంగా ఏర్పాట్లు చేస్తుందుల్లా. ఇక రిపబ్లిక్ డే రోజున ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ సాయుధ దళాల గౌరవ వందనం స్వీకరించి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించనుండ్రు.
ఇక అమరావతిలో ఈసారి జరగనున్న గణతంత్ర దినోత్సవ వేడుకలకైతే ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు సహా దాదాపు ఐదు వందల మంది ప్రముఖులు హాజరవుతారని అధికారులైతే అంచనా వేస్తుండ్రు. వీరే కాకుండా రాజధానిలో తొలిసారి గణతంత్ర వేడుకల్ని అమరావతిలో నిర్వహిస్తున్నందున వాటిని వీక్షించేందుకైతే రాజధాని గ్రామాల నుంచి, గుంటూరు, విజయవాడ నుంచి దాదాపు పదివేల మంది వరకు తరలి వస్తారని అయితే అధికారులు భావిస్తుండ్రు. ఇక దీంతో ప్రముఖులు, ప్రజలకు వేర్వేరుగా బ్లాక్లు ఏర్పాటు చేసేందుకైతే అధికారులు కసరత్తు చేస్తుండ్రు. అంతేకాకుండా వర్షం కురిసినా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఏర్పాట్లు సుత చేస్తుండ్రు. ఇక అంతేకాకుండా పలు శకటాలు కూడా ప్రదర్శించుతుండ్రు. ఇందులో ఆకట్టుకున్న మూడు శకటాలకైతే బహుమతులు అందజేస్తారంట మళ్ళా. ఇక ఈ అమరావతిలో ఈసారి జరగనున్న గణతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రులు సహా దాదాపు ఐదు వందల మంది ప్రముఖులు హాజరవుతారనైతే అధికారులు అంచనా వేస్తుండ్రు.
గేటు తాళం తీయకముందే సర్కార్ ఆఫీస్ కాడ సార్లు, బడిచాలు కాకముందే బడి ముంగట పోరగాండ్లు, గుడి తెరవక ముందే గుమ్మం వద్ద భక్తులు ఉండు చూసే ఉంటారు కదా. కానీ మందు తాగేందుకైతే వైన్స్ ఓపెన్ కాకముందుకే మందు బాబులు వైన్స్ ముంగట వచ్చి ఉంటుంటారు కదా. అంటే లైన్లో ఉండరు కానీ ఎప్పుడు తెరుస్తారా అని కండ్లు గాయలు కాసేదాకైతే చూస్తుంటారు. ఇక గిట్లా వైన్స్ తెరిచిండ్రో లేదో అట్లా జప్ప జప్ప ఉరికొచ్చి సీస కొనుడు పెగ్గు గుంజుడు చేస్తుంటారు. ఇక అందుకే మన రాజన్న వైన్స్ తెరవద్దని ఆర్డర్ వేసిండు. ఇక ఇప్పుడు ఆర్డర్స్ ఎందుకు ధిక్కరించిండు మరి ఏందో పారి పోయి చూద్దాం పారి.
ఎహే మాట లేదు ముచ్చట లేదు, వచ్చుడు వైన్స్ల షట్టర్లు గుంజుడు గిదే నడుస్తుంది. అరే ఎన్ని మాటలు చెప్పాలనయ్యా, ఒకసారి చెప్తే వినరా అని దుకాన్ల ముందుకు పోవుడు, లొల్లి పెట్టుకునుడు. అయినా ఇప్పుడెందుకు వైన్స్ బంద్ పెడుతుర్రు అని అనుకుంటుర్లే. అది తెలంగాణ బంద్ కాదు, భారత్ బంద్ కాదు, ఇది రాజగోపాల్ అన్న ఆర్డరు మళ్ళా. ఇక ముచ్చట్ల కోతే మునుగోడు నియోజకవర్గంలో ఎక్సైజ్ దుకాణాల వ్యవహారం రసవత్తరంగా మారిందుల్లా. ఇక్కడ M L A Rajagopal Reddy versus excise శాఖగా పరిస్థితి తయారైంది. మరి తెలంగాణ మొత్తం మద్యం దుకాణాలు ఒకలా నడుస్తుంటే మునుగోడు నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి స్పెషల్ రూల్స్తో ఆంక్షలు కొనసాగుతున్న సంగతి తెలిసిందే కదా. హా ఇక ఈ క్రమంలోనే ఇటీవల వైన్స్ నిర్వాహకులపై అయితే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరులైతే దాడి చేసిండ్రు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పెట్టిన రూల్స్ అతిక్రమించిన వారిపై భౌతికంగా, మానసికంగా దాడులు చేస్తున్న వ్యవహారం అయితే ఇటీవల పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. మరి ఇక ఈ క్రమంలో ఎక్సైజ్ శాఖ అధికారులు రంగంలోకి దిగిండ్రు. మునుగోడు నియోజకవర్గంలో ఉదయం నుంచే మద్యం దుకాణాలను ఎక్సైజ్ శాఖ అధికారులు సిబ్బంది అయితే దగ్గరుండి మరీ ఓపెన్ చేయించిండ్రు. ఇక ముఖ్యంగా మునుగోడు నియోజకవర్గంలోని సంస్థాన్ నారాయణపురంలో ఎక్సైజ్ అధికారులు వైఖరిని నిరసిస్తైతే కాంగ్రెస్ నాయకులు ఆందోళనకు దిగిండ్రు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి షరతులను ధిక్కరిస్తూ వైన్ షాపులనైతే ఎక్సైజ్ అధికారులు ఓపెన్ చేయించిండ్రు. మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతనే వైన్స్ తెరవాలని కాంగ్రెస్ నాయకులు ఎక్సైజ్ అధికారులకు నచ్చజెప్పే ప్రయత్నం చేసినా వాళ్ళైతే ఇనలేదు మళ్ళా. ఇక తమ నిర్ణయంలో ఎందుకు జోక్యం చేసుకుంటున్నారంటూ ఎక్సైజ్ అధికారులతో ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి వర్గీయులైతే వాగ్వాదానికి దిగిండ్రు. ఇక మా సార్ చెప్పిన టైంకే వైన్ షాపులు తెరవాలని, లేదంటే షాపులు మొత్తానికి మూసేస్తామని హెచ్చరించిండ్రు. ఇక మునుగోడు నియోజకవర్గంలో మద్యానికి బానిసై ఏ కుటుంబం రోడ్డున పడ్డదో అనే ఉద్దేశంతో ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మద్యం దుకాణాలపై అయితే ప్రత్యేక ఆంక్షలు విధించిండ్రు. మళ్ళా రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా నియోజకవర్గంలో మద్యం దుకాణాలను మధ్యాహ్నం ఒంటి గంట తర్వాతే ఓపెన్ చేయాలని, సాయంత్రం ఆరు గంటలకు సిట్టింగ్ ఏర్పాటు చేయాలని వైన్స్ నిర్వాహకులకు హుకుం జారీ చేసిండ్రు. ఇక ఈ క్రమంలో ఈ నిబంధనలు కాస్త పెద్ద వివాదానికి దారితీస్తాయి. ఇక లక్షలు పెట్టి టెండర్లలో మద్యం దుకాణాలను దక్కించుకున్న యాజమాన్యాలు ఈ రూల్స్ అమలు చేసేందుకు ఇష్టం లేదంట మళ్ళా. ఇక ఈ క్రమంలో తరచూ మునుగోడు నియోజకవర్గంలో మద్యం దుకాణాల నిర్వాహకులతో అయితే ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అనుచరులైతే తరచూ వివాదాలకు దిగుతుండ్రు. ఇక ఇటీవలే చండూరు మండల కేంద్రంలో వైన్స్ నిర్వాహకులు సాయంత్రం ఆరు గంటల కంటే ముందుగానే సిట్టింగ్ రూమ్ ఓపెన్ చేశారని భౌతిక దాడికి దిగిండ్రు. మద్యం దుకాణంలో ఉన్న వారిని బయటకు లాక్కొచ్చి మరీ దాడి చేయడం స్థానికంగా దుమారం రేపింది మళ్ళా. ఇక ఈ క్రమంలోనే ఎక్సైజ్ అధికారుల తీరు పట్ల పెద్ద ఎత్తున విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఇక దీంతో శుక్రవారం ఎక్సైజ్ శాఖ అధికారులు సిబ్బంది రంగప్రవేశం చేసి మునుగోడు నియోజకవర్గంలో ప్రతి మద్యం దుకాణాన్ని దగ్గరుండి మరీ ఉదయం పది గంటలకే ఓపెన్ చేయించిండ్రు. ఎలాంటి వివాదాలు చోటు చేసుకుండా పహారా కాస్తూ మద్యం అమ్మకాలనైతే కొనసాగిస్తుండ్రుల్లా.
హా రేపు లేని ఎల్లుండే దేశం మొత్తం అయితే గణతంత్ర దినోత్సవం వేడుకలకైతే ముస్తాబవుతుంది. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు మన జాతీయ జెండా రెపరెపలాడబోతుంది మళ్ళా. కానీ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవానికి గా జైషే మొహమ్మద్ గాడైతే మరో బగ్గ ప్లాన్ వేసిందంటుల్లా. ఈ రిపబ్లిక్ డే రోజున దేశం మొత్తం మీదనైతే పది ఉగ్రదాడులైతే ప్లాన్ చేసిర్రంట. మరి అందుకే దేశం మొత్తం హై సెక్యూరిటీని పెడుతుండ్రంట. మరి ఏడేడ దాడులకు ప్లాన్ చేసిండ్రో ఓ పారి పోయి అరుచుకునొద్దాం పారి.
హా ఇంకా రెండు దినాల్లో దేశంలో గణతంత్ర దినోత్సవం జరుగుతున్న విషయం తెలిసిందేగా. హా ఎందుకు తెలియదు, గ్రామాల కాడి నుంచి మొదలు పెడితే రాష్ట్రపతి బంగ్లా వరకైతే ఈ వేడుకలు జరుగుతాయి అంటారులే. హా మరి అంత సంబురంగా జరుగుతాయి మళ్ళా. కానీ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇరవై ఆరు ఇరవై ఆరు అనే అంకెతో ఓ మెసేజ్ బగ్గ వైరల్ అవుతుందుల్లా. ఇక ఇది ఏంది అని మన నిఘా సంస్థలు పరీక్ష పట్టి చూస్తే అది మన జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవానికి సూట్ అవుతుంది. ఇక టెర్రరిస్టులు ఉగ్రదాడి మెసేజ్ అని తేలింది మళ్ళా. అంటే భారతదేశం తన డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను జరుగుతున్నప్పుడు ఈ ఉగ్రవాద ముఠాను విధ్వంసానికి కుట్ర పన్నుతున్నాయన్న నిఘా వర్గాలు హెచ్చరికలు సర్వత్రా ఆందోళన రేకెత్తిస్తున్నాయి మళ్ళా. అదే కాదుల్లా, ఖలిస్తానీ ఉగ్రవాద సంస్థలతో పాటు బంగ్లాదేశ్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రముఠాలు దేశ రాజధాని ఢిల్లీ సహా పలు మెట్రో నగరాలను లక్ష్యంగా చేసుకున్నట్లయితే ఇంటెలిజెన్స్ బ్యూరో గట్టి హెచ్చరికలైతే జారీ చేసింది మళ్ళా. ముఖ్యంగా జనవరి ఇరవై ఆరవ తేదీన వేడుకలకైతే విఘాతం కలిగించేలా విదేశాల్లో ఉన్న హ్యాండ్లర్లు వ్యూహరచన చేస్తున్నట్లయితే సమాచారం అందింది మళ్ళీ. ఇక దేశంలోని పలు ఆలయాలు, నగరాలతో పాటు అయోధ్యలోని రామాలయం, జమ్ములోని రఘునాథాలయం ఉగ్రవాదుల టార్గెట్లో ఉన్నట్లయితే భద్రతా బలగాలు చెప్పుకొచ్చిండ్రు. ఇక పాకిస్తాన్ ఉగ్రవాద సంస్థ జైషే మహమ్మద్, పంజాబ్ బేస్డ్ గ్యాంగ్స్టర్లతో ఐఎస్ఐ ఈ ఉగ్రదాడులకు ప్లాన్ చేసినట్లయితే తేలింది మళ్ళా. ఇక గత నవంబర్లో ఎర్రకోట వెలుపల జరిగిన కారు బాంబు పేలుడు ఘటన వెనుక జైషే మహమ్మద్ హస్తమే ఉంది. కాగా నిఘా వర్గాల సమాచారంతో అప్రమత్తమైన అధికారులు జమ్మూ కాశ్మీర్, ఢిల్లీ, పంజాబ్ వంటి కీలక ప్రాంతాల్లో భద్రతా చర్యలనైతే మరింత కట్టుదిట్టం చేసిండ్రుల్లా. అనుమానితుల పోస్టర్లను ఢిల్లీలో పలు చోట్ల ఏర్పాట్లు చేసిండ్రు. ప్రధానంగా బస్టాండ్లు, రైల్వే స్టేషన్ల ఎంట్రీ, ఎగ్జిట్ మార్గాల్లో వీటిని ఉంచిండ్రు. గత ఏడాది ఏప్రిల్లో లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ పహల్గాంలో జరిపిన ఉగ్రదాడిలోనైతే ఇరవై ఆరు మంది టూరిస్టులు జీవిడిచిండ్రుగా. గత వారం లష్కరే సంస్థ జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదానికి కట్టుబడి ఉన్నాయనైతే బహిరంగంగా ప్రకటించింది మళ్ళా. హిందువులకు వ్యతిరేకంగా లష్కరే కమాండర్ విద్వేషపూరిత ప్రసంగం చేసిండు. ఇక హిందువుల కుతుకలు కోసినప్పుడు ఫ్రీడమ్ సాధ్యమని పీఓకేలో జరిగిన ఒక కార్యక్రమంలో అబూ ముసా కాశ్మీరీ చేసిన ప్రసంగం వీడియో పిట్టగుట్ల బగ్గ వైరల్ అయ్యింది. ఇక పహల్గాం ఉగ్రదాడికి ముందు కూడా కాశ్మీరీ ఇలాంటి వ్యాఖ్యలే చేసిండు. దీంతో భారత్పై దాడులకైతే మరింత భారీ కుట్ర చేసే అవకాశాలుండొచ్చనైతే నిఘా వర్గాలు అనుమానిస్తున్నాయుల్లా. ఇక ఈ అలర్ట్లు పాకిస్తాన్ కేంద్రంగా పనిచేస్తున్న ఉగ్రవాద గ్రూపుల నుండి అందినట్లయితే స్పష్టమవుతోందుల్లా. తాజా నిఘా నివేదికల ప్రకారమైతే పాక్ ఆక్రమిత కాశ్మీర్ పీఓకేలోని పలు సంస్థలు ఐఎస్ఐ మద్దతుతో భారతీయ కీలక నగరాలపై అయితే ముఖ్యంగా ఢిల్లీ లక్ష్యంగా సమన్వయ దాడులకు సిద్ధమవుతున్నట్లయితే తెలుస్తుందుల్లా. ఇక ఈ గ్రూపులకు పంజాబ్ నుండి పనిచేస్తున్న గ్యాంగ్స్టర్లతో కార్యాచరణ సంబంధాలు కూడా ఉన్నాయని సమాచారం. జైష్ ఏజెంట్లు నడుపుతున్న ఓ ఖాతా యువతను ఆకర్షించి ప్రముఖులు, సున్నిత సంస్థాపనలపై అయితే దాడులకు ప్రేరేపిస్తుందని గుర్తించిండ్రు.
ముగిసిన దావోస్ టూరు, అమెరికాలో రేవంత్ సారు. ఏం తప్పు చేయలేదని కేటీఆర్ ఒట్లు, అడిగిందే అడుగుతుండ్రంట క్వశ్చన్లు. అమరావతిలో చేస్తుండ్రు రిపబ్లిక్ డే వేడుకలు, ఇదే ఫస్ట్ అంట చేసుడు. మూతపడుతున్నాయి వైన్స్, పాటించలేదంట రాజన్న రూల్స్. గణతంత్ర దినోత్సవంకు ఉందంట ఉగ్రముప్పు, పెద్ద ప్లాన్ చేసిందంట ఆ జేషేగాడు. ఇక గివ్వుల్లా అయ్యాలటి బరాబర్ ముచ్చట్లు. రేపొచ్చే బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుతా. అప్పటిదాకా చూస్తూనే ఉండండి. ఇది బీఆర్కే న్యూస్ తెలుగోడి సత్తా, మళ్ళా రేపత్తా.